Singanamala నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ మరియు డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆదేశాల మేరకు హర్ ఘర్ కా తిరంగ్ కార్యక్రమం మండల మహిళా సంఘాల సభ్యుల చేత బుక్కరాయ సముద్రం గ్రామ పురవీధుల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం అంబేద్కర్ కూడలి దగ్గర మానవహారం వలె ఏర్పడి మన స్వాతంత్ర సమర యోధుల గురించి మరియు మనకు స్వాతంత్రం రావడానికి శ్రమించిన యోధుల గురించి, ప్రముఖుల గురించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మండల M P P Dasari Sunitha, project director D R D A T Sailaja, M R O Sridhar Murthy, M P D O, M E O Velugu, A P M Anithadevi, Podrala Ravindra మరియు సిసిఎస్, ఎంఎస్ఏ, విఓఏఎస్ సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఘర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, ఘర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే జై. బోలో స్వతంత్ర భారత్ కే జై. బోలో స్వతంత్ర భారత్ కే. హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా. జై జవాన్. మాతరం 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 మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఘర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా.
చేసి మనకంటూ ఒక వ్యక్తిగత అభివృద్ధి, ఒక సామాజిక అభివృద్ధి, ఒక ఊరు లేదంటే మన ఒక మంగల్ పాండే అనే ఒక సిపాయి తిరుగుబాటు ద్వారా మొట్టమొదటిసారిగా బ్రిటిష్ ఒక సామ్రాజ్యానికి ఒక బీజం ఎదురు తిరిగే ఒక స్వాతంత్ర సమరం అనేది మొదలయ్యింది. సో అసలు మనకి భారతీయులు అనే వారికి ఎటువంటి మానవ హక్కులు అనేవి కల్పించబడలేదు బ్రిటిష్ ప్రభుత్వంలో. ఎటు ఎలా చూసేవారంటే కేవలం నల్ల నల్ల జాతులు నల్ల జాతులని పిలిచేవారు. అంటే మొట్టమొదటిగా బ్రిటిష్ ఆ అభివృద్ధి కోసమే మన ఉన్నత మహనీయులందరూ పోరాటం చేశారు.
ఆగస్టు పదిహేను జరుపుకుంటాము. అందులో భాగంగానే డెబ్బై ఐదు సంవత్సరం యువతకైతేనేమి, పిల్లలకైతేనేమి, ప్రజలకైతేనేమి మన జాతీయత గురించి చాటాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే జై. బోలో స్వతంత్ర భారత్ కే జై. బోలో స్వతంత్ర భారత్ కే. వందే మాతరం. వందే అంటే మీరు మాతరం అనండి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుక్కరాయసముద్రం మండలంలో మండల పరిషత్ నుంచి సచివాలయం వరకు హరఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులతో మరి ప్రజలతో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మేము కానీ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా హరఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ప్రజలందరూ మన దేశ నాయకులనైతేనేమి, మన జెండా ఆవిష్కరకర్త పింగళి వెంకయ్య గారిని కానీ ఒకసారి గుర్తు చేసుకొని నివాళులు అర్పిస్తూ వాళ్ళకి చిహ్నంగా ఈరోజు హరఘర్ తిరంగా అనే కార్యక్రమం చేపడుతూ ప్రతి ఒక్కరూ ఇంటి మీద మన జాతీయ జెండాను ఎగురవేయాలని మన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆదేశాల అనుసారం ఈరోజు ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చే ఆగస్టు పదహైదుకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అవుతుంది. మరి ఆనాడు మన మోదీ గారు కానీ డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి మీద జెండా ఎగురవేయాలనే ఉద్దేశంతో హరఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవం అనే కార్యక్రమంలో భాగంగా హర్ఘర్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం నుంచి మొదలుపెట్టడం జరిగింది. మరి గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం అనేది ఆగస్టు పదమూడు నుంచి పదహైదు వరకు ప్రతి ప్రజలందరూ వారి యొక్క ఇంటి మీద జాతీయ భక్తిని, దేశభక్తిని చాటే విధంగా మరి ఈ జెండాను ఎగురవేయటం కూడా జరుగుతుంది. మరి ఈ సందర్భంగా నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.